ఈరోజు మనము అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఉన్న తులసి అగ్రోటెక్ పవర్ వీడర్ షోరూంలో అయితే ఉన్నామండి. ఈ షోరూంలో వచ్చేసి వర్ష పవర్ వీడర్లు అయితే సార్ అయితే అమ్ముతుంటారు. దాంట్లో భాగంగా ఈరోజు అయితే మనము సార్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ సబ్సిడీ కింద పవర్ వీడర్లు అయితే అందిస్తున్నామన్నారు. స్టేట్ గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా, ఏ సబ్సిడీ అయితే ఇస్తున్నారు, ఎలాంటి రైతులకైతే సబ్సిడీ అయితే ఇస్తారు, ఏ ఏ పరికరాలు అయితే రైతులకైతే అందిస్తారు అనేది మొత్తం వివరాలు సార్కి అడిగి తెలుసుకుందాం. సారు భీమిరెడ్డి సుబ్బారెడ్డి సారు చాలా వీడియోలు అయితే మనము పవర్ వీడర్లు కానీ చాఫ్ కట్టర్లు కానీ అన్నీ అయితే వీడియోలు చేసామండి. ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అయితే ఈ సబ్సిడీ గురించి అయితే తెలుసుకోవడానికి సార్ ముందుకైతే మరొకసారి అయితే వచ్చాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్ ఇప్పుడు సబ్సిడీ అయితే కొత్తగా ఇస్తున్నారు అన్నారు కదా సార్, అది ఎక్కడి నుంచి సబ్సిడీ వస్తుంది, స్టేట్ గవర్నమెంటా సెంట్రల్ గవర్నమెంటా, ఎలాంటి రైతులకైతే ఇస్తారో ఒకసారి వివరించండి సార్.
రైట్ నమస్తే సార్. CKS channel తరఫున మొట్టమొదటిసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్.
నమస్తే, thank you.
ఇక్కడ మనది వర్ష కంపెనీ, వర్ష ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ అండి. మనది ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ అనంతపురంలో 1వ నెంబర్ ప్లాట్ఫామ్ కుడివైపున మన షాప్ అనేది ఉంటుంది సార్.
ఆర్టీసీ బస్ స్టాండ్ ఆవరణలోనే కుడివైపు అండి, ఆర్టీసీ కార్గో పక్కనే ఉంటుంది సారు వాళ్ళ షోరూమ్ అయితే.
కుడివైపున 1వ నెంబర్ ప్లాట్ఫామ్ సార్. మనకి వచ్చేసి ఇక్కడ సబ్సిడీ కింద ఈరోజు రాష్ట్ర సబ్సిడీ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సబ్సిడీ ఏపీ ఆగ్రోస్ తరఫున మనం సబ్సిడీ అనేది మన గవర్నమెంట్ అనేది రిలీజ్ చేసిందండి. మన మార్చ్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుందండి.
ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతులకు మాత్రమే, చిన్న మధ్య తరహా రైతులకు మాత్రమే ఇది అవైలబుల్ అనేది ఉంటుందండి.
సబ్సిడీ
సబ్సిడీ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ మనకి సబ్సిడీ శాతం అనేది వచ్చేసి 50% ఇచ్చారండి.
50% సార్.
50% ఇచ్చారు. మొట్టమొదటిగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీ అగ్రోస్ తరఫున దాదాపుగా 75 కోట్ల 80 లక్షల రూపాయలు అనేది ఈ రైతు ఎక్విప్మెంట్స్ అంటే రైతుకు సంబంధించిన వ్యవసాయ పరికరాల మీద, రకరకాల పరికరాల మీద మనకి సబ్సిడీ అనేది వచ్చింది. అందులో మనకి పవర్ వీడర్స్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 430 పవర్ వీడర్లకి మనకి ప్రభుత్వం నుంచి ఆమోదం అనేది వచ్చింది సార్.
అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం 430 మాత్రం సబ్సిడీ కింద అయితే ఇవ్వడానికి అయితే ఉన్నది సార్.
సబ్సిడీ కింద మనకు వచ్చిన ప్రపోజల్ ప్రకారం టార్గెట్ ప్రపోజల్ వచ్చేసి 430 పవర్ వీడర్లు అనేసి మనకి లిస్టులో వచ్చిందండి.
అది పెరగచ్చు తరగచ్చా సార్ ఏమన్నా?
అది పెరగచ్చు అనేది ఇంకా రాష్ట్ర సబ్సిడీని బట్టి ఉంటుంది.
ఇప్పుడు వరకు అయితే ఆ లిస్ట్ అయితే ఉంది.
ప్రస్తుతానికి ఏంటంటే మనకైతే ఆ లిస్ట్ వచ్చిందండి.
అవును
ఆ లిస్ట్ ప్రకారం అనేది మనం చెప్తున్నాము.
ఇక్కడ వచ్చేసి మనది Varsha company 7 HP 7 GDPE model, ఇదే మిషనే 7 GDP model 212 212 cc engine neo series Varsha company sir.
ఇదే బండి అయినా సార్? ఇదే machine.
ఈ మిషన్ అనేది మనకి అప్రూవల్ అనేది వచ్చింది సార్. ఇక్కడ ఇందులో దీని అసలు ధర వచ్చేసి ఇప్పుడు గవర్నమెంట్ మనకు అప్రూవల్ ఇచ్చిన ధర వచ్చేసి 75,750 రూపాయలు ఇచ్చింది సార్.
ఈ మిషన్ ధర 75,000
మిషన్ కాస్ట్ 75,750 రూపాయలు ఇచ్చింది సార్ అసలు ధర.
అసలు ధర.
అందులో మనకి రైతు వాటా వచ్చేసి 37,875 రూపాయలు సార్. అంటే దాదాపుగా 38,000 రూపాయలు, ఒక 250 రూపాయలు తక్కువగా మనకి 38,000 రూపాయలు రైతు వాటా అనేది రైతు డీడీ ద్వారా తీయాల్సి ఉంటుంది సార్.
డిడి
డీడీ తీసి ఈ మిషన్ అనేది మనము తీసుకోవచ్చు సార్.
అంటే బ్యాంక్లో పోయి వాళ్ళ పాస్బుక్, ఆధార్ కార్డు,
రైతు అనేది తీసుకోవచ్చు. వాళ్ళ డాక్యుమెంట్స్ వచ్చేసి ఈ సబ్సిడీ అప్రూవల్ కావాలనుకుంటే రైతు ఎవరైతే తీసుకోవాలనుకున్న రైతు, ఈ వర్ష పవర్ విడర్ తీసుకోవాలనుకున్న రైతు వారి ఆధార్ కార్డు, అదేవిధంగా వాళ్ళ ల్యాండ్ పాస్బుక్ అంటే వాళ్ళకున్న భూమి పాస్బుక్ 1B, రైతుకి 1B అనేది ఉంటుందండి, 1B అడంగలు, అదేవిధంగా వారి ఫోటో, ఈ డాక్యుమెంట్స్ అనేది మాకు సబ్మిట్ చేయాలండి. మాకు సబ్మిట్ చేసి ఏదైతే రైతు వాటా 50% తీసేసిన తర్వాత 37,875 రూపాయలు ఈ అమౌంట్ అనేది రైతు డీడీ తీయాల్సి ఉంటుందండి.
డాక్యుమెంట్
ఆ డీడీ తీసిన వెంటనే మేము మిషన్ అనేది వారికి సప్లై చేస్తాం సార్.
డిడి తీసి ఆ స్లిప్ మీకు అందిస్తే
మాకు ఆ డీడీ అనేది మాకు సప్లై ఇస్తే మేము రైతుకు అనేది సప్లై చేస్తాం సార్. ఈ మిషన్ అనేది మిషన్తో పాటుగా మనకి 32 రోటావేటర్ల బ్లేల సెట్టు, ఈ సెట్ మొత్తం వస్తుంది సార్.
సప్లై చేస్తాం. ఈ సెటా సార్?
అదేవిధంగా 1.5 అడుగు బోధనాగలి, అడ్జస్ట్మెంట్ బోధనాగలి, రిజ్జర్ కూడా అంటారు సార్, ఈ బోధనాగలి, అదేవిధంగా ఈ టూల్ కిట్, దానికి సంబంధించిన టూల్ కిట్ అనేది ఈ మిషన్ మొత్తం సెట్ అనేది రైతుకి మేము అందజేస్తాం సార్ ఈ సబ్సిడీలో.
టూల్ కిట్. అవును. మరొకటి సార్, ఈ సబ్సిడీ అనేది అందరు రైతులకే అయితే ఇస్తారు అంటే బీసీ, ఎస్సీ కొంచెం కేటగిరీస్ ఉంటాయి కదా సార్, అట్లా ఏమన్నా సపరేట్ ఉంటుందా లేకుంటే అందరికీ కలిపే ఇస్తుంటారా సార్?
ఎస్ సార్. సార్ ఇప్పుడు మనకి ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము, ఇంతకుముందు నేను ఈ గైడ్ లైన్స్ అనేది మీకు కూడా చూపించాను సార్. ఇక్కడ ఏం మెన్షన్ చేశారంటే SC, ST, BC, OC, minority ఎక్కడైనా సరే ఏ రైతు అయినా సరే చిన్న మధ్య తరగతి రైతులకు అనేది ఈ సబ్సిడీ అప్లికబుల్ ఉంది సార్. ఇందులో మునుపటి వచ్చేసి వారికి రకరకాలుగా సబ్సిడీ అనేది వచ్చేదండి. బట్ ఇప్పుడు వచ్చేసి మనకి అన్ని వర్గాల వారికి
అన్ని వర్గాల వాళ్ళకి ఒకటే సబ్సిడీ 50%.
ఒకటే సబ్సిడీ అనేది వచ్చింది సార్. 50% సబ్సిడీ అనేది వచ్చింది సార్.
అవును.
ఆ 50% సబ్సిడీ అనేది రావడం వల్ల మనం అన్ని వర్గాల రైతులకి కేవలం వారికి సంబంధించిన రైతు ఆధార్ కార్డు, పాస్బుక్ జిరాక్స్ అవి తీసుకొని 50% ఏదైతే రైతుకి ఫుల్ అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్లో 50% అనేది రైతు కట్టేసి తీసుకెళ్ళచ్చు సార్ ఈ మిషన్.
ఇప్పుడు 7 HP power weeder అంటున్నారు, వేరేది కావాలంటే అది కానీ సబ్సిడీ కింద ఇస్తారా లేకుంటే ఎట్లా సార్?
సార్ ఇక్కడ ఎలా ఉంటుందంటే సార్,
ఇప్పుడు మన దగ్గర 10 రకాలు ఏమో ఉంటాయి కదా సార్.
మన దగ్గర దాదాపుగా వర్ష కంపెనీలో 11 రకాల పవర్ వీడర్స్ అనేటివి ఉన్నాయండి. దాదాపు 3.5 హార్స్పవర్ నుంచి దాదాపుగా 12 హార్స్పవర్ వరకు back rotary models, centre rotary, petrol, diesel ఇలాంటి రకరకాల మోడల్స్ ఉన్నాయండి. వాటి అన్నింటికి అనుమతి అనేది రాలేదండి.
మీరు అందులో ఆంధ్ర తెలంగాణ డీలర్ డిస్ట్రిబ్యూటర్ అయితే
మేము ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నా కూడా, బట్ ఇక్కడ వర్ష కంపెనీ అని ఒకటే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల కంపెనీలు అనేది పార్టిసిపేట్ చేస్తాయి. వారిచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే మనం సప్లై అనేది చేయాల్సి ఉంటుంది.
ఏదైతే వాళ్ళు చెప్పారో 7 HP motor power weeder
yes sir, మనకి గవర్నమెంట్ అప్రూవల్ పొందిండేది మనకి ఏపీ ఆగ్రోస్లో సర్టిఫై చేసిన మిషన్ వచ్చేసి ప్రజెంట్ మనకి ఈ ఒక్క మిషన్కే
ఇదే కదా సార్?
ఈ 7 GDP model అనే దానికి ఒకటే మనకి సర్టిఫై చేశారండి. ఈ సర్టిఫై చేసినారు, అదేవిధంగా మనకి గైడ్లైన్స్ ఇచ్చారు కాబట్టి ఈ మిషన్ మాత్రమే మనము ఈ సబ్సిడీలు అనేది ఇవ్వగలుగుతాం సార్.
అవును సార్.
అది సార్
దీంతో పాటు ఈ 32 బ్లేడ్ల సెట్, ఇంకోటి బోధన అన్నారు సార్.
బోధనాగలి సార్.
దీంతో పాటు ఇంకా వేరే పరికరాలు ఉన్నాయి కదా సార్ మన దగ్గర, అక్కడ చూపించచ్చు ఆ స్పైరల్ వీల్స్ కానీ అవన్నీ ఉన్నాయి కదా, అవి ఎట్లా సార్?
సార్
అవి కావాలంటే రైతుకి
సార్ ఇప్పుడు మనకు వచ్చేసి ప్రజెంట్ సబ్సిడీ స్కీమ్లో ఉన్నప్పుడు కేవలం మిషన్తో పాటు ఉన్న పరికరాలు అనేది కంపెనీ నుంచి వస్తుందండి. ఆ ఒకటి మనం సప్లై చేస్తాము.
అవును,
రైతుకి ఏదైనా వాళ్ళకి గొర్రు, గుంటకలు, బోధనాగిళ్ళు, వాటర్ పంపు, స్పైరల్ వీల్స్ ఇలాంటి రకరకాల పరికరాలు కావాలనుకుంటే వాళ్ళు సపరేట్గా వాళ్ళు చూసుకొని అది కొనుక్కోవచ్చు సార్.
సపరేట్గా కొనుక్కొని.
బట్ ఇక్కడ సబ్సిడీలో వచ్చిన టైంలో మనం డీడీ అనేది కట్టిన తర్వాతే మనం ఇవ్వడానికి అనుమతి ఉంటుంది. అందుకే
ఈ సబ్సిడీ ఎన్ని రోజుల వరకు అయితే ఉంటుంది సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి మనకి మార్చి 1వ తేదీ నుంచి ఈ 2025 మార్చి 30 తేదీ వరకు ప్రజెంట్ మనకైతే గవర్నమెంట్ నుంచి వచ్చేదండి.
అంటే ఒక నెల మాత్రమే.
ఈ ఒక నెల మాత్రం మనకి ఈ సబ్సిడీ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఈ నెల 30 తేదీకి, మార్చి 30 తేదీకి, మార్చి 30, 2025కి క్లోజ్ అవుతుందండి. మాకు వచ్చిన గైడ్లైన్స్ ద్వారా మేము ఈ వీడియోలో అనేది మీకు చెప్తున్నాం సార్.
మరొకటి సార్, ఈ సబ్సిడీ పవర్ వీడర్లు దాదాపు 13 రాష్ట్రాల నుంచి, 13 జిల్లాల నుంచి ఎవరన్నా బయట డీడీ తీసి మీకు పంపిస్తే వాళ్ళకి ఈ పవర్ వీడర్ అయితే పంపిస్తారా సార్?
జిల్లాలో ఇస్తాం సార్. మనకి ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ మనకి రైతులు అనేది ఉన్నారు సార్. దాదాపుగా మేము ఇంతకుముందు PM Kisan ద్వారా 11,645 సబ్సిడీ పవర్ వీడర్లు అనేది మేము అన్ని జిల్లాలకి సప్లై చేసాం సార్. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం రెండు రాష్ట్రాలకి, ఆంధ్ర తెలంగాణకి.
ఆంధ్ర తెలంగాణ అంతా. ఇప్పుడు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మాత్రమే
ఇప్పుడు ఓన్లీ రాష్ట్ర సబ్సిడీ, ఏపీ ఆగ్రో సబ్సిడీ అనేది మనకి రాష్ట్రానికి మాత్రమే ఉంది. ఈ 13 ఉమ్మడి జిల్లాల్లోనూ మనం సప్లై చేయడానికి మనకి అవకాశం ఉందండి. ఏ జిల్లా రైతైనా సరే వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే పత్రాలు ఉన్నాయో మేము చెప్పిన ఆధార్ కార్డు, పాస్బుక్ జిరాక్స్ ఇవి, దాంతోపాటుగా ఈ అమౌంట్ ఏదైతే 37,875 రూపాయలు అనేది డీడీ తీస్తే ఆ రైతుకు అనేది మేము సప్లై చేస్తాం సార్.
అవకాశం అయితే ఉంది. డీడీ తీసి సప్లై చేస్తారు.
ట్రాన్స్పోర్ట్ ద్వారా నవత ట్రాన్స్పోర్టు, విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా వారికి అనేది సప్లై చేస్తాం సార్.
సప్లై చేసి అవి ఏ విధంగా వాడుకోవాలో ప్రతి ఒక్కటి మీరు వీడియో రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
దానికి సంబంధించిన వీడియోస్ మన మెకానిక్స్ కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో మనకు అందుబాటులో ఉన్నారండి. ఇప్పుడు విజయనగరం, శ్రీకాకుళము, నెల్లూరు, ప్రకాశం డిస్టిక్, ఇక్కడ అనంతపూరు, కడప, అదేవిధంగా సత్యసాయి డిస్టిక్, కర్నూలు జిల్లాలో మన మెకానిక్స్ కూడా ఉన్నారండి. ఆ రైతులతో కూడా వారికి ఏదైనా సర్వీసులు కావాలన్నా కూడా వారి ద్వారా తీసుకోవచ్చండి. అదే thank you sir, thank you.
ఓకే సార్, సంతోషం.